బాబాయి గొడ్డలి పేరుతో వివేకానందరెడ్డి హత్యను జగన్మోహన్ రెడ్డి మీద ప్రొజెక్ట్ చేస్తూ సుదీర్ఘకాలం దీన్ని మీడియాలో ప్రచారం చేయాలనుకుని కూటమి ప్రభుత్వం నిరంతరం ప్రయత్నిస్తూ చాలా కాలం లాగింది. ఇక ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు దాన్ని చరమగీతం పాడబోతుంది. సుప్రీంకోర్టులో ఈరోజు సునీత నిందితులకు బెయిల్ ఇవ్వకూడదని చెప్పి వేసిన పిటిషన్ని, సునీత వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు అంగీకరించలేదు. ఈ దశలో మేము దీని గురించి పరిశీలించలేం, బెయిల్ ఇవ్వకుండా ఆపలేము అని చెప్పేసింది. ఎందుకంటే ఆల్రెడీ ఈ పార్టీకై సిబిఐ దీనికి సంబంధించిన ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఛార్జ్షీట్ దాఖలు చేస్తూ సిబిఐ ఇంతవరకు మేము సంపూర్ణంగా విచారించామని మేము భావిస్తున్నాం, దీనికి సంబంధించిన ఇంక ఇతరత్రా ఏమీ లేదని భావిస్తున్నాం, ఒకవేళ ఏదైనా ఉందనుకుని మీరు ఆర్డర్లు ఇస్తే మేము దాన్ని పాటిస్తాం అని చెప్పి సిబిఐ ఒక ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ విషయం వాళ్ళ తరఫున సొలిసిటర్ జనరల్ చెప్పేశారు. అయితే వీళ్ళ తరఫున సిద్ధార్థ లూథ్రా వాదిస్తూ ఈ కేసు వెనక ఇంకా చాలా పెద్ద కుట్రకోణం ఉంది, చాలా లోతైన విషయాలు ఉన్నాయి ఇందులో, దీన్ని మీరు దర్యాప్తు చేయాలి అంటే లోతైన విషయాలు నిజంగా ఉన్నాయని భావిస్తే ఇంతకాలం మీరు ట్రయల్ కోర్టులో ఈ విషయాలు తెలుసుకోకుండా మీరు ఏం చేశారు, మీరు ఈ పాటికే బస్సు మిస్ అయ్యారు అని చెప్పారు అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ట్రయల్ కోర్టులో మీ దగ్గర నిజంగా లోతైన దీనిలో కుట్రకోణం ఉందన్నప్పుడు దానికి సంబంధించిన ఆధారాలని వాటన్నింటినీ కూడా మీరు ట్రయల్ కోర్టులో ఎందుకు తేల్చుకోలేదని సుప్రీంకోర్టు సిద్ధార్థ లూథ్రాన్ని ఎదురు ప్రశ్నించింది. అంతేకాకుండా ఒకవేళ ఇప్పటికైనా సరే మీరు ఇందులో లోతైన విషయాలు ఉన్నాయి, దానికి సంబంధించిన మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, వాటిని మీరు ప్రజెంట్ చేయగలరు అనుకుంటే ట్రయల్ కోర్టుకు వెళ్ళండి. ట్రయల్ కోర్టుకు వెళ్ళినప్పటికి కూడా ఒక 8 వారాల్లో ఈ విషయం తేలిపోవాలని సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పేసింది. అంటే వీళ్ళు నిరంతరం నిందితులకు బెయిల్ రాకుండా చూస్తూ ఏదో ఒక పిటిషన్లు వేస్తూ సుదీర్ఘకాలం ఈ కేసు ఎప్పుడు తేలుతుందని చెప్పి కూడా సుప్రీంకోర్టు అంది. వీళ్ళ ఉద్దేశం కూడా అదే, ఏదో ఒక అడ్డంగా అందుబాటులో ఉన్న ఒక పాయింట్ తీసుకుని ఒక బెయిల్ వేయడం, తద్వారా ఒక పిటిషన్ వేయడం, తద్వారా నిందితులకు బెయిల్ రాకుండా చేయటం, బెయిల్ రాకుండా చేస్తే ఇంకా ఇది సుదీర్ఘకాలం కొనసాగుతూ బాబాయి గొడ్డలి అనే పదాన్ని ఎప్పుడు కూడా నిరంతరం జగన్మోహన్ రెడ్డి మీద ఈ హత్య కేసును ఫోకస్ చేస్తూ ముందుకెళ్లాలనేది కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఈ ఆలోచన ఒక కోర్టు ఒక విషయాన్ని ఒక కోణంలో ఆలోచిస్తుంది కానీ నిరంతరం ఎలా కొనసాగిస్తుంది? ఏళ్ల తరబడి ఈ కేసులో ఏముందని ఎవరైతే దాన్ని హత్య చేశారో వాళ్ళకి సంబంధించి సిబిఐ ఇంత లోతుగా విచారించినాక ఇంకా విచారించడానికి ఏముంటుంది? ఇంకా విచారించడానికి ఏదన్నా ఉంటే ఇప్పుడు దాకా వీళ్ళు ఏం చేశారు? ఇదే సుప్రీంకోర్టు అడిగింది. ఇక దీన్ని నిరంతరం కొనసాగించడానికి వీల్లేదు కనుక మీరు ట్రయల్ కోర్టులో ఒక 8 వారాల్లో మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఏదైనా వాదనలు ఉంటే వినిపించుకొని తేల్చుకొని రండి అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పేసింది.